మనము ఆకుకూరల్ని ఎక్కువగా పప్పులో వేసి చేసుకుంటుంటాం. కానీ కూరని కూరగా చేసుకున్నాం అనుకోండి, మనం ఆకుకూరని ఎక్కువగా కన్జ్యూమ్ చేసినట్టు అవుతుంది. సరే, ఇవాళ మనం బచ్చలి కూర మామిడికాయ కొబ్బరితో పులుసు చేసుకుందామండి. దీనికోసం చక్కగా బచ్చలి కూరని కడిగి చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా మామిడికాయని ఒక ఒక మూడు ముక్కలు తీసుకోండి. కొబ్బరిని కూడా ఒక మూడు ముక్కలు తీసుకోండి. ఈ విధంగా దానిని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా ఒక కళాయి వేసి చక్కగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి అందులో ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఇంకా ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, ఇంగువ కూడా వేసిన తర్వాత చక్కగా వేగిన తర్వాత ఈ కొబ్బరి మామిడికాయ ముద్ద ఉంది కదా, అది కూడా అందులో వేసి కాసేపు వేగిన తర్వాత ఇంకా బచ్చలి కూరను కూడా అందులో వేసేసి కాస్త సాల్టు, రుచికి సరిపడా సాల్టు, ఇంకా పసుపు కూడా వేసి ఇది కూడా కాసేపు మగ్గనివ్వండి. అయితే మనం ఆకుకూరల్లో తోటకూర, చుక్కకూర, గోంగూర ఇలా వాడుతుంటాం. ఇది కాస్త వేడి చేస్తుందనే చెప్పాలి. కానీ బచ్చల కూర అలా కాదండి. ప్రెగ్నెన్సీ లేడీసు, ఇంకా కిడ్నీలో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇంకా మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది. బచ్చల కూర చాలా ఆరోగ్యకరమైనదే, కానీ మనం ఎందుకో కాస్త వెనకబెట్టామనే చెప్పాలి. ఈ బచ్చల కూర పులుసు ఈ విధంగా చేసుకున్నారనుకోండి, జిగురుగా కూడా ఉండదు. అయితే ఇప్పుడు మన కూరలోకి వస్తే మనం కారం కొద్దిగా ధనియాలు ధనియాల జీలకర్ర పొడి కూడా వేసి కాసేపు ఈ విధంగా మరికొన్ని నీళ్లు కూడా పోసి కాసేపు మగ్గిన తర్వాత ఇంకా మనం మరికొద్దిగా మూత పెట్టుకోండి. ఇంకా దీనికోసం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న ఒక స్పూను బియ్యపిండి తీసుకోండి. దాన్ని వాటర్లో ఈ విధంగా కలిపేసి ఇందులో కలిపేయండి. బియ్యపిండి వేయడం వల్ల మీకు ఏంటంటే పులుసు కాస్త చిక్కగా తయారవుతుంది. మనం అన్నంలో నంచుకోవడానికి అనువుగా తయారవుతుంది అనమాట. ఇది కాసేపు వేగిన తర్వాత మీకు సరిపడా ఉప్పు వేసుకున్నారనే అనుకుంటున్నాను. నీళ్లు పోసిన తర్వాత కావాలంటే మరికొద్దిగా వేసుకోండి. అంతే, మీ పులుసు రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా కాంబినేషన్లు చాలా అవసరమండి. అన్నం తినేటప్పుడు ఒక పులుసు కూర ఉందంటే పక్కనే ఒక ఫ్రై కర్రీ చేసుకోవాలి, అంతే. ఇంకా ఈసారి మీరు షాప్కి వెళ్ళి బచ్చల కూర తెచ్చుకొని చక్కగా ఈ విధంగా పులుసు చేసి ట్రై చేస్తారా? ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మరి ఎంజాయ్ చేసేయండి.